ఓ వినూత్నమైన ఆలోచనకు కూసిన్ని తెలివితేటలు, కాస్త సాంకేతికత, కొంత శ్రమ కలిస్తే కాలం సలాం చేస్తుందని, కాసుల రాసులు వచ్చి తేరుతాయని నిరూపిస్తున్నారు ఇద్దరు గ్రామీణ యువ డిప్లొమా ఇంజనీర్లు. చదివింది పాలిటెక్నిక్ అయినా కాస్త వినూత్నంగా ఆలోచించి దేశ ఆర్థిక అభివృద్ధికి మూలస్తంభమైన రైతునే ఆధారంగా చేసుకుని రైతు పిండే పాల దగ్గర నుండి రైతు పండించే వివిధ రకాల పంటల వరకు అన్నింటినీ తాము తయారు చేసుకున్న కిసాన్ బాస్కెట్ యాప్ ద్వారా నేరుగా వినియోగదారుడికి సరసమైన ధరకు అందిస్తూ స్వశక్తితో తాము ఎదుగుతూ మరో పది మందికి దారు చూపుతూ వందలాది మందికి స్ఫూర్తినిస్తున్నారు ఈ యువకులు. వారి పేరే వెంకటపతి మరియు పవన్. ఈ క్రమంలో మరో అడుగు ముందుకు వేసి ఆవులను గేదెలను కొనుగోలు చేసి తమ వ్యాపారాన్ని విస్తరిస్తూ చూసిన వారి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్న ఈ యువ వ్యాపారవేత్తలను కలిసి మరిన్ని విషయాలు స్వయంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని ఉద్యోగాలు రాక నిరాశ నిస్పృహలతో బాధపడుతున్న యువతకు ఖచ్చితంగా చేరేలా షేర్ చేయండి. వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించండి. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం మదనపల్లి మండలం కొండామారిపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కొంత ఒక ఇద్దరు యువకులు జీవనోపాధికి కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, ఏదైనా సాధించొచ్చు అనే దృఢ సంకల్పంతో కిసాన్ బాస్కెట్ ఒక ఒక యాప్ను డిజైన్ చేసుకొని ఆ యాప్ ద్వారా రైతు ఉత్పాదక వస్తువులు అనేక వాటిని వాళ్ళ సరౌండింగ్ నుంచి కొనుగోలు చేసి మదనపల్లి సరౌండింగ్ ఉండే ప్రాంతాల్లోని ప్రజలకు వాటిని అందిస్తున్నారు. దీని గురించి మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరుమా?
నమస్తే సార్. Venkatapathi sir.
Venkatapati. నీ పేరు బాబు?
Pavan Kumar sir.
అవును. ఏం చదివారు మీరు?
Diploma in electrical engineering sir.
Diploma sir. Dip
ఇద్దరు ఫ్రెండ్సా?
అవును సార్.
father.
Father farmer, మా మదర్ కూడా ఫార్మరే సార్.
Okay ఓకే.
ఇంటికాడ ఆవులు, ఒక ఇరవై ఏళ్ళ నుండి మా నాన్న ఆవులు పాలు అమ్ముకుంటా ఇలానే సాగిస్తున్నాం సార్.
నీదిమా?
సార్ మా నాన్న వచ్చి వేరే గుమాస్తాగా పనిచేస్తున్నారు సార్ షాప్లో.
ఓకే.
అమ్మ వచ్చి ఐరన్ చేస్తారు సార్.
అవును అవును. మీరు చదువుకున్నారు కదా, మీరు చదువుకొని ఉద్యోగాలకు పోకుండా ఈ విధంగా సర్వీస్ చేయాలా, ఈ విధంగా చేయాలని ఎందుకు అనుకున్నారు?
మేము ఫస్ట్ డిప్లొమా కంప్లీట్ అయిపోతా అనేసి అన్న అన్న బ్రదర్ ఉన్నాడు సార్, పెద్దమ్మ కొడుకు.
ఓకే.
అక్కడ పోయేసి మేము కోచ్ నేర్చుకోవడానికి పోయినాము అన్న దగ్గర. అన్న డెవలపరు.
ఓకే.
అన్న ఇలా కోడింగ్ నేర్పిస్తాను అన్నప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎండ్ ఇలా నేర్చుకుంటా అన్నప్పుడు అన్న ఐడియా ఇచ్చాడు సార్. ఇట్లా నా దగ్గర ఒక ఐడియా ఉంది, జాబులు చేసే కన్నా మనమే ఒక క్రియేట్ చేసి ఒక యాప్ని క్రియేట్ చేసి అనేసి ఇట్లా ఒక యాప్ క్రియేట్ చేసిన సార్. మనది కూడా ఒక కంపెనీ ఉంది సార్ బెంగళూరు,
ఓకే.
మెరెంట్రిక్స్ కంపెనీ.
మెరట్రిక్స్ అనేసి కంపెనీ ఉంది సార్.
ఓకే.
అట్లా అప్పుడు మనకు ఐడియా వచ్చినప్పుడు కిసాన్ బాస్కెట్ అనేసి ఒక యాప్ని ఇంప్లిమెంట్ చేసి మన మదనపల్లిలో కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మనకి ఎలానో ఆవులు ఉన్నాయి సార్, మన కస్టమర్స్ ఉన్నారు, డైలీ కస్టమర్స్, కొంచెం రీచ్ ఉంటుంది, కొంచెం దిగుతానే కొంచెం బాగుంటుంది అనేసి మన పాలు ఫ్రెష్ పాలే సార్, మనం కల్తీ అలా ఎంత ఏముండదు.
ఓకే. ఓకే ఓకే
మన ఆవులు ఎనుములు కూడా ఉన్నాయి sir, buffalo milk, cow milk అని మనం సప్లై చేస్తున్నాం సార్. దాంతోపాటు మనము ఇక్కడ రైతుల దగ్గర నుంచి కొన్ని కలెక్ట్ చే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇక్కడ పండుతాయి కానీ సార్, వాటిని ఇంకా కలెక్ట్ చేసి మనకి ఫ్రీ డెలివరీతో ఇద్దామని చెప్పేసి ఒక ఆలోచనతో స్టార్ట్ చేసాం సార్.
స్టార్ట్ చేసాం. బిజినెస్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది?
One and half month two months అలా స్టార్ట్ చేసాం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ చేసాం యాప్ని.
ఓకే ఓకే
యాక్చువల్గా మా ప్లాన్ ఇది టూ ఇయర్స్ నుంచి స్టార్టింగ్లో ఉంది సార్. టూ ఇయర్స్ అప్పటి నుండి చేసి ప్లే స్టోర్కి అప్లై చేసినాం. కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ప్లే స్టోర్ వాళ్ళ తరపు నుండి వాళ్ళ తరపు నుండి మళ్ళీ పింజల్ పిచ్చైకి మెయిల్ పెట్టి కొంచెం ఇబ్బందులు ఫేస్ చేసినాం సార్. ఎటకేలకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన యాప్ ప్లే స్టోర్కి వచ్చేసింది. అప్పుడు స్టార్ట్ చేసాము. ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది సార్, బాగా రీచ్ ఉంది, మిల్క్ బాగా రీచ్ ఉంది.
ఓకే. యాక్చువల్గా ఈ ప్రా ఈ యాప్ ద్వారా మీరు ఏమేమి కస్టమర్స్కి ఏమేమి సప్లై చేస్తున్నారు?
Cow milk, buffalo milk, fruits, vegetables, flowers, rice. Rice కూడా మనం పండించిండేటివే సార్. మనం పండించి ఆడిచ్చి, అంటే ఇప్పుడు రైస్ కూడా రెండు రకాలు మూడు రకాలు అలా ఉంటాయి సార్.
ఓకే.
ఇప్పుడు లైట్ పాలిస్ అంటారు, రాగి రైస్ అంటారు, అలా ఎలా కావాలంటే అలా సప్లై చేస్తున్నాం సార్.
మీకు మొదట్లో ఈ ఆలోచన ఎలా వచ్చింది?
సార్ మా ఫ్రెండు చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ ఫాదర్ ద్వారా ఇంకా ఇలా చేసుకుంటే యాప్ ద్వారా మనం ఇంకా
ఇప్పుడు ఆల్రెడీ మా నాన్న పాలు వేస్తున్నాడు కదా సార్, దీన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేద్దాము ఫ్యూచర్. ఇప్పుడు జనరేషన్ అంతా ఆన్లైన్ ఆన్లైన్ అయిపోయింది. ఇప్పుడు బెంగళూరు అక్కడ అంతా జొమాటో, స్విగ్గీ, బిగ్ బాస్కెట్ ఎలా ఉన్నాయి, మన టౌన్ కూడా ఇంప్లిమెంట్ చేద్దాము, డెవలప్ చేద్దాం అనేసి. అది కాక లోకల్లోనే కొంచెము ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది అలా అనేసి స్టార్ట్ చేశాను సార్.
ఓకే. ఈ బిజినెస్లో ఎంతమంది ఉన్నారు ప్రజెంట్?
నేను బ్రదర్, మా ఫ్రెండ్, మా బ్రదర్ సార్,
ముగ్గురు చేస్తున్నారు.
ముగ్గురు చేస్తున్నాం.
ముగ్గురు చేస్తున్నాం. ఇంకో అబ్బాయి కూడా డెలివరీ బాయ్గా ఈ మధ్యనే స్టార్ట్ చేశాం సార్.
అంటే ముగ్గురు సప్లై చేస్తున్నారు.
ఇప్పుడు ముగ్గురు సప్లై చేస్తున్నాం సార్.
ముగ్గురు సపరేట్.
ఈ స్లాట్స్లో మీరు సప్లై చేస్తున్నారు?
టూ స్లాట్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఏ ఏ టైమింగ్స్
మార్నింగ్ వచ్చి సిక్స్ టు టెన్, ఈవినింగ్ వచ్చి సిక్స్ టు టెన్ సార్.
ఆ టైంలో సప్లై చేస్తారు?
అవును సార్.
ఆ టైంలో మీకు ఆర్డర్ ఇస్తే ఏ టైం లోపల ఇస్తారు?
ఇప్పుడు నైట్ వస్తాయి సార్ మనకు ఆర్డర్స్.
ఓకే
నైట్ వచ్చినవి మార్నింగ్ డెలివరీ చేస్తాం.
okay ఓకే
six నుండి టెన్ లోపల డెలివరీ చేస్తాం. ఇప్పుడు మనకి ఈ డే టైంలో వచ్చి మనకి వస్తూ ఉంటాయి ఆర్డరు.
ఓకే
ఈ ఆర్డర్స్ని మనం సిక్స్ నుండి టెన్ వరకు నైట్ delivery చేస్తాం.
evening డెలివరీ చేస్తారు. ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఐటమ్స్ అయినా ఇంకేమైనా భవిష్యత్తులో చేయాలనుకుంటున్నారా?
సార్ నెయ్యి కూడా ప్లాన్లో ఉంది సార్. నెయ్యి కూడా న్యాచురల్గా చేయాలనేసి ప్లాన్లో ఉంది సార్. నెయ్యి కూడా చేస్తాము.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే కుండ పెరుగు, ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లబడింది కాబట్టి అందువల్ల కొంచెం స్టాప్ చేసాం సార్.
ఇప్పుడు ఎక్కువ ఏది ఎక్కువ మీకు సేల్ అవుతుంది?
మనకి పాలు, పెరుగు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ సేల్ అవుతున్నాయి సార్.
ఓకే.
ప్రస్తుతానికైతే మిల్క్ అయితే బాగా ఫేమస్ అవుతుంది.
ఫేమస్. సాధారణంగా మదనపల్లి ఎక్కడ కూడా గేదె పాలు దొరకడం లేదు కదా, మీ దాంట్లో గేదె పాలు కూడా దొరుకుతుంది అని విన్నాం, అది నిజమేనా?
అవును సార్, అవును సార్. గేదె పాలు కూడా, ఆవులు గేదెలు కూడా మనకే ఉన్నాయి. ఆవులు గేదెలు అన్నీ మనకే ఉన్నాయి.
అంటే గేదె పాలు ఎంత తీసుకుంటారు, ఛార్జ్ చేస్తారు?
లీటర్ ఇప్పుడు ఎయిటీ రూపీస్ చేస్తున్నాం sir. Cow milk forty five rupees sir.
Okay okay. Forty
కాకపోతే మనము ఫ్రెష్గా రైతుల దగ్గర నుండి కలెక్ట్ చేసి మనం న్యాచురల్గా ఇస్తున్నాం. ఎందువల్ల మనం కూడా ఫిఫ్టీతో అమ్మేవాళ్ళం సార్. ఎందుకు తగ్గించామంటే మనం మిల్క్ అందరికి నలుగురికి రీచ్ కావాలా, వాళ్ళు టేస్ట్ చేసి చేయాలనేసి ఉద్దేశంతో చేస్తున్నాం సార్.
అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఎంత ఉంటే మీరు ఎత్తుకొని పోయి డెలివరీ చేస్తారు?
ఈవెన్ హాఫ్ లీటర్ పెట్టినా కూడా మనం ఫ్రీ డెలివరీ చేస్తున్నాం సార్.
హాఫ్ డెలివరీ చేస్తాం
చేస్తారు.
ఇప్పుడు రైతు డైరెక్ట్గా అమ్ముకునేదానికి మీకు ఇచ్చేదాని వల్ల ఉపయోగం ఏముంది?
రైతు డైరెక్ట్గా డైరీకి పంపించడం వల్ల మనకి ఇచ్చే ఉపయోగం ఏమంటే సార్, రైతుకి డైరీ తరపంగా కొంచెం తక్కువ వస్తుంది సార్ అమౌంట్.
Okay okay okay
అంటే మధ్యలో పేమెంట్స్ అలా పోయి డైరెక్ట్ మనకే ఇస్తామాట. రైతు కస్టమర్ కాబట్టి కస్టమర్కి రెండు రూపాయలు ఇచ్చినప్పుడు రైతుకి అదే రెండు రూపాయలు మనం ఎగేసి ఇస్తున్నాం సార్.
okay
అందువల్ల రైతుకి బెనిఫిట్, అట్లా కస్టమర్కి మంచి ప్రోడక్ట్ అందించినట్లు ఉంటుంది.
okay
and ఆ ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం సార్.
ఓకే ఇప్పుడు మీరు ఇప్పుడు ముగ్గురు సర్వీస్ చేస్తున్నారు కదా, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి ఏమైనా ఉపాధి కల్పించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
అవును సార్, ఖచ్చితంగా ఉన్నాయి సార్. ఎందుకంటే ఇప్పుడే మంచి రీచ్ ఉంది సార్. ఇంకా జనాలకు మేము పబ్లిసిటీ చేస్తే మన పాలు తాగేవాళ్ళు ఖచ్చితంగా రీచ్ అనేది ఉంటుంది సార్.
ఓకే
అప్పుడు సప్లయర్స్ కూడా పెరుగుతారు సార్.
ఓకే
మీ ద్వారా కూడా మాకు కొంచెం ఆర్డర్స్ హెల్ప్ అవుతుందని చెప్పి మీతో మాట్లాడి ఇలా చేస్తున్నాం సార్ మేము కూడా ఇప్పుడు.
ఓకే ఓకే యాప్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే క్యాష్ ఆన్ డెలివరీనే సార్, ఇంప్లిమెంట్ చేయలేదు ప్రస్తుతం.
అంటే ఇప్పుడు మరి ఎత్తుకొని పోయి ఇచ్చిన తర్వాత అప్పటికప్పుడు అమౌంట్ ఇస్తుంది.
అప్పటికప్పుడు ఇవ్వచ్చు సార్.
ఓకే, భవిష్యత్తులో మీరు ఏమైనా ఐడియాస్ ఉన్నాయా?
భవిష్యత్
భవిష్యత్తులో ఉన్నాయి సార్. ఏమంటే ఇప్పుడు కొంతమంది మంత్లీ పేమెంట్స్ కూడా చేస్తున్నారు. మంత్లీ పేమెంట్స్ కూడా కాకుండా మళ్ళీ టెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి అలా కూడా కలెక్ట్ చేద్దాము అని ప్లాన్స్ ఉన్నాయి సార్.
సార్
ఇప్పుడు మీ యాప్లో ఆన్లైన్ పేమెంట్ ఉందా?
అలా ఏం లేదు sir, only cash on delivery sir present.
అంటే cash on delivery, కస్టమర్ ముందుగా ఏం పే చేసే పని ఏం లేదు.
అవును సార్. ఏం లేదు సార్, మన ప్రోడక్ట్ చేరినాకనే మనకు అమౌంట్ రిసీవ్ చేయొచ్చు
ఓకే ఓకే కిసాన్ యాప్ గురించి ఒక రెండు విషయాలు తెలియజేస్తారా?
సార్. మన యాప్లో ఇంకోటి మంచి బెస్ట్ ఆప్షన్ ఉంది సార్ మనకి కస్టమర్స్కి. మనం డైలీ పాలు ఆర్డర్ చేయలేం సార్, వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు.
ఓకే
కాకపోతే మనకి డైలీ అవసరం సార్, పాలు అనేది ఇంట్లో ఖచ్చితంగా అవసరం పడతాయి. అందువల్ల మన యాప్లో మనము డైలీ అని ఆప్షన్ పెట్టాం సార్. మనకి డైలీ మీద క్లిక్ చేసి మనం పాలు బుక్ చేసుకుంటే డైలీ పోతూ ఉంటాయి సార్. వాళ్ళు మా డైలీ అమౌంట్ క్యాష్ ఆన్ డెలివరీనే సార్.
ఓకే,
డైలీ అమౌ పాలు అయితే ఖచ్చితంగా ఇంటికి అయితే జరుగుతాయి సార్.
చేరుతూ ఉంటారు. క్యాష్ ఆన్ డెలివరీ ఇప్పుడు మీరు తీసుకుంటారు, కస్టమర్ ఏదన్నా మంత్లీ ఆప్షన్స్ పెట్టడానికి ఏమైనా అవకాశం ఉందా?
మంత్లీ కూడా అంటే డైలీ
అంటే సాధారణంగా ఎంప్లాయీస్కు శాలరీస్ ఒకసారి వస్తుంటాయి కదా, అలాంటి ఆప్షన్ ఏదో ఉంటే మీకు ఏమైనా ఐడియా ఉందా?
అవునవును ఉంది సార్. ఇప్పుడు మనం మంత్లీ వాళ్ళు డైలీ పెట్టారనుకో, మనం మంత్లీ పేమెంట్స్ కూడా తీసుకుంటాం సార్. మేము ఆర్డర్లో వితౌట్ పేమెంట్ డెలివరీ అని కొడతాం సార్.
ఓకే
డైలీ పెట్టాక మన ఆటోమేటిక్గా అది ఆర్డర్ అనేది క్రియేట్ అయిపోతుంది సార్. అంటే ఈరోజు ఆర్డర్ చేసి ఉంటారు, రేపటికి మళ్ళీ ఆర్డర్ చేయనవసరం లేదు సార్.
ఓకే
అది ఆటోమేటిక్గా మాది క్రియేట్ అయిపోతుంది సార్. అలా డైలీ మీకు ఎప్పుడు వరకు కావాలో డైలీ అయిపోతుంది సార్. ఒకవేళ మీకు పాలు వద్దు అనుకున్నారు, మాకు ఒకసారి కాల్ చేస్తే దాంట్లోనే మనకి నెంబర్ అనేది ఉంటుంది సార్. ఒకసారి కాల్ చేసి చెప్తే మేము క్యాన్సిల్ చేస్తాం సార్. క్యాన్సిల్ ఆప్షన్ కూడా దాంట్లో మేము పెట్టలేదు సార్. ఎందుకంటే కొంతమంది మేము ఆల్రెడీ ఇప్పుడు అలా వేస్ట్ అయినాయి సార్ కొన్ని ప్రోడక్ట్స్ అనేటివి.
ఓకే
ఆర్డర్ పెట్టేస్తారు, మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తారు. మేము అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. ఆ వేస్టేజ్ వస్తున్నాయని కారణంగా ఒకసారి మనకు కాల్ చేసి ముందుగానే చెప్తే ఆ ప్రోడక్ట్ని మనం ఇంకొకరికన్నా సప్లై చేసేది, దాన్ని రెడీ చేయకన్నా అలా పెట్టేసి
ఉన్నాయి. అంతేకాకుండా ఆకు ఆకుకూరలు కూరగాయలు ఏమన్నా సప్లై చేస్తున్నారా మీ యాప్లో?
అవును సార్, చేస్తున్నాం సార్. మనం పల్లె సైడ్ కాబట్టి మన పల్లెలో పెద్ద అవ్వాతాతలు కానీ కొంతమంది ఇలా కూరాకులు అన్నీ పండిస్తున్నారు సార్.
ఓకే,
న్యాచురల్గా పండించుకుంటున్నారు. వాళ్ళ దగ్గర మనం కొనుక్కొని మనం రైతులు కస్టమర్స్కి సప్లై చేస్తాం.
ఏమేమి ఇస్తున్నారు?
ఇప్పుడైతే కూరాకులు, కూరగాయలు, ఫ్రూట్స్ అయితే సప్లై చేస్తున్నాం సార్.
కూర
ఇప్పుడు పాలు పిండింటారు కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఈవినింగ్ ఇవ్వడం అలా ఏమన్నా చేస్తున్నారా? ఎలా?
అలా ఏం లేదు సార్. ఇప్పుడు ఫ్రెష్గా పిండుతాము, అప్పటికప్పుడే ప్యాక్ చేసుకొనేసి సీలింగ్ కవర్స్ మనం కవర్స్లో సీలింగ్ చేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని అప్పటికప్పుడే డెలివరీ చేస్తాం సార్.
అంటే
పాలు మార్నింగ్ ఈవినింగ్ పిండుతాం సార్ మనం.
ఓకే, అవును,
ఆవుల దగ్గర మధ్యలో అలా పిండము. Morning five thirty to six thirty ఆ మధ్యలోనే మనం ఆ పాల దగ్గర నుండి పాలు పిండుతాము.
ఓకే.
అప్పుడే మనం డెలివరీ చేస్తాం. అవి తీసుకొని ప్యాక్ చేసుకొని అప్పుడే ఫ్రెష్గా డెలివరీ చేస్తాం.
అంతేగాని మన ఫ్రిడ్జ్లో పెట్టే ఆప్షన్ అయితే ఏం లేదు.
అట్లంతా ఏం లేదు సార్.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు కాయగూరలు కూరగాయలు అన్నీ ఇస్తున్నారు కదా, ఇది semi organic organic?
Semi organic sir. ఎందుకంటే మేము పండించిండేటైతే మేము ఆర్గానిక్గా పండించాం సార్, దానికి మేము గ్యారంటీ ఇవ్వగలము.
Okay okay
మేము చాలా బయట కొంటున్నాం సార్, అంటే రైతుల దగ్గర కానీ బయట మన దగ్గర దొరకనివి బయట నుండి తీసుకొచ్చి మేము సప్లై చేస్తున్నాం.
okay
అవును, మనం ఆర్గానిక్ అని సప్లై చేయలేం, కాన్ఫిడెన్స్ చేయలేం కదా సార్. అందువల్ల మనం సెమీ ఆర్గానిక్ అని పెట్టాం సార్.
okay
ఎందుకంటే మనం చెప్పాం సార్ రైతులు అందరికీ ఆర్గానిక్గా పండించమని, అయినా మనం చెప్పలేం, మనం చూడం కదా సార్.
కాబట్టి
అందుకు కాబట్టి మనం సెమీ ఆర్గానిక్ అనేసి పెట్టాం.
అంటే మీ పరిసర ప్రాంతాలు ఉండే రైతుల వద్ద నుంచి ఫ్రెష్గా తీసుకొని వస్తారు.
అవును సార్, ఫ్రెష్గా అన్ని అందుబాటులో.
ఓకే ఓకే. మీ యాప్లో పాట్ కార్డ్ అని ఉంది కదా, అది ఎలా తయారు చేస్తారు?
మేము కుండ పెరుగు సార్, అది కుండలోనే కాంచి కుండలోనే పేరు పెడతాం సార్. అది కట్టెల పొయ్యి మీదే న్యాచురల్గా చేస్తాం సార్.
అవునా? ఓకే ఓకే. ఇప్పుడు పాట్ కార్డ్ అని పెట్టారు కదమ్మా, అది హాఫ్ లీటర్ ఎంత పడుతుంది కస్టమర్కు?
Fifty five fifty five rupees పడుతుంది సార్ విత్ కుండతో.
ఓకే,
కుండ మైనస్ చేస్తే ఫార్టీ రూపీస్ హాఫ్ లీటర్ పడుతుంది సార్,
అంటే హాఫ్ లీటర్ పెరుగు కస్టమర్కు నలభై రూపాయలు పడుతుంది.
నలభై రూపాయలు పడుతుంది సార్.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు యాప్ స్టార్ట్ చేసి మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి సుమారుగా రెండు నెలలు అవుతుంది. ఇప్పటివరకు ఎంతమంది కస్టమర్స్ మీకు వచ్చారు?
ఫైవ్ హండ్రెడ్ కస్టమర్స్ మనకి వచ్చారు సార్. మనకు
వాళ్ళకు అందరికీ మీరు సప్లై చేయడానికి ఎంతమంది యూజ్ అవుతున్నారు?
త్రీ నెంబర్స్ సప్లై చేస్తున్నాం సార్ డైలీ.
ఓకే, ముగ్గురు సప్లై చేస్తారు.
ముగ్గురు సప్లై చేస్తున్నాము. దగ్గర దగ్గర రెండు వందల లీటర్ల దాకా సప్లై చేస్తున్నాం సార్.
ఏది పాలు?
మార్నింగ్ ఈవినింగ్ cow milk, buffalo milk, morning two hundred litres, evening fifty litres దాకా సప్లై చేస్తున్నాం సార్.
Okay ఓకే. భవిష్యత్తులో మీ ప్లాన్ మీ ప్లానింగ్ ఏంటి?
భవిష్యత్తులో ఈ యాప్ని దేవుని దయ వల్ల మంచి సక్సెస్ అయితే పది మందికి ఉపయోగం కల్పిద్దామనేసి ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం సార్.
అంటే కస్టమర్లు బాగా బేస్ కస్టమర్ బేస్ బాగా పెరిగి
కస్టమర్స్ బేస్ పెరిగి మంచి రీచ్ వస్తే మనం ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కొంచెం సక్సెస్ చేసుకున్నాం
చేసుకోవాలనుకుంటున్నాను. సార్ ఇప్పుడు మదనపల్లిలో మీలాంటి సైట్సే ఒక రెండు మూడు ఉన్నాయి, వాళ్ళకు మీకు తేడా ఏమైనా ఉందా? వాళ్ళని ఓవర్కమ్ చేయాలంటే మీరు ఏం ప్రణాళికలు మీ దగ్గర ఏమున్నాయి?
సార్. ఇప్పుడు మనకి యాప్ మన ఉద్దేశం ఏమంటే సార్, రైతు నుండి ఫ్రెష్గా తీసుకొని కస్టమర్కి చేర్చడమే సార్. ఇప్పుడు యాక్చువల్లీ మనకి కూడా ఆవులు గేదెలు అన్నీ ఉన్నాయి. మనమే ఫ్రెష్గా పిండి ప్యాక్ చేసుకొని కస్టమర్కి అందిస్తున్నాం సార్. రైతు నుండి మనకి దొరికి మన దగ్గర ఉండేటివి సప్లై చేస్తూ రైతుకి రైతు దగ్గర నుండి కూడా కొనుక్కుంటూ సప్లై చేస్తున్నాం సార్.
ఎస్, అంటే డైరెక్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామంటారా?
అవును సార్, డైరెక్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం సార్.
ఓకే ఓకే
బయట సప్లై అనేది ఎలా ఉందో మనకు తెలియదు సార్.
ఓకే.
మనమైతే మన చేతుల ద్వారా పిండిన పాలు, మనం హ్యాండ్ పిక్ చేసిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మనం సప్లై చేస్తున్నాం సార్.
అది మీ కాన్ఫిడెంట్?
అది మా కాన్ఫిడెన్స్.
ఓకే.
క్వాలిటీ కూడా మేము బాగానే మెయింటైన్ చేస్తున్నామని మేము అనుకుంటున్నాము. ఇంకా ఏమన్నా బెటర్గా కస్టమర్ ఏమన్నా కోరితే దాని ద్వారా కూడా మనం చేయగలుగుతాం సార్.
వాళ్ళు ఏదన్నా ఐడియాస్ ఇస్తే కూడా
అవును
చే తీసుకొని చేయగలుగుతాం సార్ మనం.
తీసుకుంటారు.
వెంకట్ గారు, ఇప్పుడు చివరిగా మన ప్రేక్షకులకు మీరు ఏమైనా చెప్పేది ఏమైనా ఉందా?
సార్, మన యాప్ గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది సార్.
ఓకే
కిసాన్_బాస్కెట్ అనేసి ప్లే స్టోర్లో పోయేసి కిసాన్_బాస్కెట్ అని సెర్చ్ చేస్తే ట్రాక్టర్ సింబల్ అనేది వస్తుంది సార్.
ఓకే
మేము ఇప్పుడు రైతు రైతు కుటుంబం నుండి వచ్చాము. మేము ఇట్లా టెక్నికల్గా ముందుకు పోతున్నాము. మీ సపోర్ట్ మాకు అందిస్తూ మంచి మీ సపోర్ట్ మాకు ఉంటే మేము మంచిగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందనేసి మీ ప్రేక్షకులందరినీ మంచిగా కోరుతున్నాం.
మీ సపోర్ట్ అనేది చాలా అవసరం సార్. ఇప్పుడు ఇంకా చేస్తే ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని ఇంకా ఆర్డర్స్ చేయగలిగితే మనం కూడా సప్లై అనేది బాగా చేయడానికి అవకాశం ఉంది sir.
అవకాశం. Thank you Venkat. మీరు చేస్తున్న ప్రయత్నం సక్సెస్ అయ్యి మరిన్ని మంది ప్రేక్షకుల ఆదరణ పొంది మీరు మరింత అభివృద్ధి రావాలని మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం. Thank you, all the very best అండి.
Thank thank you sir.
All the best.
Thanks sir.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషకు షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగాలు రాలేదని నిరాశ నిస్పృహలతో ఉన్న యువతకు ఖచ్చితంగా షేర్ చేసి వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేలాగా ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఎన్ఎస్ఎన్_తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.